హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి మొక్కజొన్న గడక. మొక్కజొన్న గడక చేసింది మా మమ్మీ, చేసి పంపించింది. ఇప్పుడు మధ్యాహ్నము అవుతుంది. ఈ కొంచెం ఉంది, అంటే నిన్న మొన్న చేసిన ఈ కొంచెం ఉంది, ఇప్పుడు నేను చేసుకుందామని చూస్తాను. అన్నం అయిపోయింది, ఇంట్లో లేదు. చూద్దాం ఎట్లా చేయాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుంటానా. సగానికంటే కొంచెం ఎక్కువ ఉంది గ్లాస్లో గడక గడక. గ్లాస్ పోసుకోవాలి, గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి, గడక కదా, కొంచెం ఉడకనికి కష్టం అవుతుంది. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటాను. ఇది మంచిగా మరగాలి. నీళ్ళు మంచిగా మరుగుతున్నాయి. మరిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇట్లా మంచిగా గ మరుగుతా అంటే ఇట్లా మంచిగా వేసుకోవాలి. ఊరికి ఇట్లా తిప్పాలి. చాలాసేపు ఉడుకుతుంది ఇది. కొంచెమే గడక పోసినా కానీ చాలా అయింది చూడండి, ఇద్దరికి సరిపోతుంది ఇది. మంచిగా ఉడుకుతుంది. ఉడుకుతూ ఉంటే ఇట్లా కలబెట్టాలి మంచిగా, ఉండలు లేకుండా మంచిగా కలబెట్టుకోవాలి. వేడివేడిగా అయితే గడక రెడీ అయింది. కొంచెం గడకేసుకొని కొంచెం కూర, మామిడికాయ పచ్చడి ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ మామిడికాయ పచ్చడి తీయలేదు నేను ఈరోజు, అయిపోయింది తీసిన పచ్చడి. కొంచెం కూర సూపర్ టేస్ట్. హాయ్ అండి అందరికీ. ఈరోజు మొక్కజొన్న గడక వేసిన, వేడి వేడిగా మొక్కజొన్న గడక, పెరుగు.
మొక్కజొన్న గడక అంటే ఎంతమందికి ఇష్టం? చిన్నప్పుడు ఇంట్లో బియ్యం లేనప్పుడు మేము చాలా మంది కదా ఇంట్లో, ముగ్గురు అక్క చెల్లెలము, మా మమ్మీ, మా డాడీ, మా తాతయ్య, మా నానమ్మ. ఎక్కువ బియ్యం ఉండకపోయేది, అమ్మ గడకే వేసేది ఊకే. ఇట్లా అలవాటు అయిపోయింది. మంచిగా పెరుగు వేసుకొని ఉప్పు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.